ఇక్కడ కుమార్తె అడుగుతున్నట్లుగా ఎవరూ చూడలేరు, చూచి బ్రతకడు అని దేవుడే స్వయంగా సర్వసత్యాన్ని చెప్పినప్పుడు వారికి కనబడి మనకి కనబడకుండా పోవడానికి ఆయన పక్షపాతి కాడు. ఆ రోజున్న మాటలలోని అర్థం ఏంటంటే, ముఖాముఖిగా చూచెను, ముఖాముఖిగా వాళ్ళు కనబడ్డారు అని అనుకుంటే, నిర్గమకాండం 24వ అధ్యాయం 10వ వచనం చదువుదామా? నిర్గమకాండం 24వ అధ్యాయం 10వ వచనం.
ఇశ్రాయేలీయుల దేవుణ్ణి చూచిరి.
ఇశ్రాయేలీయులు పెద్దలు దేవుణ్ణి చూచారా?
దేవుణ్ణి చూచి ఆయన పాదముల క్రింద.
చూచి ఎలా బ్రతికారు? చూచి ఎవరు బ్రతకరు కదా. మోషేతోనే చెప్పాడు కదా. అంటే నాయకుడికి కనబడలేంది నాయకుడు చూచి బ్రతక ఎలాగ బ్రతికాడు? కనబడ్డాడా? కాదు. ఏమండి, నిర్గమకాండం మరో మాట చూద్దామా? 20వ అధ్యాయం 19వ వచనం. నిర్గమకాండం 20వ అధ్యాయం 19వ వచనం ఏమనుంది అక్కడ?
నీవు మాతో మాటలాడుము, మేము విందుము.
నువ్వు మాతో మాట్లాడయ్యా, మేము వింటాము.
దేవుడు మాతో మాట్లాడిన యెడల
దేవుడు ఒకవేళ మాతో మాట్లాడితే చనిపోతాము.
మేము చనిపోదుము.
అసలు మాట్లాడితేనే చనిపోతాం మేము. అలాంటిది మాట్లాడితే చనిపోతే కనిపిస్తే ఎలా బ్రతుకుతారు చెప్పండి? కనుకండి కొన్ని కొన్ని విషయాల్లో మనం చేరువ కాలం సమీపింపరాని తేజస్సు అని అందరు తిమోతి పత్రికలో చదివాను చూసారా? మన దగ్గరలో ఉన్న సూర్యుడండి, మన సౌర వ్యవస్థ, సౌర కుటుంబం. ఈ కుటుంబం, సౌర కుటుంబంలో సూర్యుడే మనకి అతిపెద్ద గ్రావిటేషనల్ ఫోర్స్, పెద్ద అగ్ని గోళం. అసలు దగ్గరికి వెళ్ళలేమండి. ఈ మానవ దేహంతో దగ్గరికి వెళితే కాలిపోతాం. ఒక చిన్ని గ్రహం అది. కోటాను కోట్ల నక్షత్రాలు, నక్షత్ర మండలాలు, లెక్కలేనని నక్షత్రాలలో అసలు ఇసుక రేణువు కన్నా చిన్నది ఏది? సూర్యుడు. అంత చిన్ని సూర్యుడు ఎంత భగభగా మండిపోతుంటే, ఏమండి, ఎంత భగభగా మండిపోతుంటే ఆయన దగ్గరికే నరులు వెళ్ళలేకపోతుంటే, దాన్ని కలుగజేసి దానికంటే ఎంతో పెద్ద శక్తి రూపాలుగా కలిగించిన అతి పెద్ద పెద్ద నక్షత్రాలు, అవి కూడా సూర్యగోళాల కన్నా చాలా భీకరమైనవి. మరి అలాంటి వాటిని కలిగించిన దేవుడి దగ్గరకు మనిషి చేరగలడా? చేరువైతేనే చచ్చిపోతారండి. ఉదాహరణ చెప్పమంటారా?
షడ్రక్ మెషక్ అబేద్నెగోల్ని మంటల్లోకి విసిరేయడానికి నెబుకద్నెజరు అగ్నిగుండాన్ని ఏడింతలు చేయమన్నాడు. ఏడింతలు చేసినప్పుడు ఏమండి, విసరడానికి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఏమయ్యారట? కాలిపోయారు. ఏంటి, విసరడానికి వెళ్ళిన వాళ్ళు, దగ్గరికి వెళ్ళిన వాళ్ళు, ఇంకా లోపల కూడా విసరలేదు వాళ్ళని. దగ్గరికి వెళితేనే అంత ప్రభావమా? సెగ అంటారు దాన్ని, సెగ, ఉష్ణం, వేడి. మంట మన శరీరానికి తాకనవసరం లేదండి. మీరు ఎప్పుడైనా పెద్ద మంట వేసి మంట దగ్గర ఎవరికి వెళ్ళనవసరం లేదు. ఒక 5 అడుగుల దూరంలో ఉండండి చాలు. పెద్ద మంటకు 5 అడుగుల దూరంలో ఉండండి, కమిలిపోతారు మీరు.
దానియేలు 3:22.
దానియేలు 3:22 ఉంటుందండి ఆ మాట.
రాజాజ్ఞ తీవ్రమైనందున గుండము మిక్కిలి వేడిమి కలదైనందున ఉన్నందున షద్రకు మేషాకు అబేద్నెగోలను విసిరిన ఆ మనుషులు అగ్ని జ్వాలల చేత కాల్చబడి చనిపోయిరి.
రాజాజ్ఞ తీవ్రంగా ఉన్నప్పుడు గుండము ముఖ్యము వేడిమి గలదిగా ఉన్నందున షద్రక్ మేషక్ అబేద్నెగోలు అని వారిని విసిరిన మనుష్యులు జ్వాలల చేత కాల్చబడి చనిపోయారు. అంత భయంకరంగా ఉంటుందా మంట, మనిషి వేసిన మంట. ఇక సూర్యుడు ఎంత పెద్ద మంట, ఆ సూర్యుని కలుగు చేసిన దేవాది దేవుడు అగ్ని. చూస్తావా, మాట్లాడతావా ఆయనతోని? వీళ్ళు భ్రమ, వీళ్ళు భ్రమండి. అలా అనుకుంటున్నారు, దేవుడితో మాట్లాడుతున్నాం, దేవుడు మా దగ్గరకు వచ్చాడు అని. ఆయన ఎవరితో మాట్లాడు. అందుకే ఒక మాట వ్రాయబడింది, మీరు ఏ కాలమందైనను, యోహాను సువార్తలో అంటాడు యేసుక్రీస్తు వారు, ఎప్పుడు ఏ కాలమందైనా మీరు ఆయన స్వరూపము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు.
ఆయన స్వరూపము.
కనీసం స్వరూపం చూడడం సంగతి వదలండి, దగ్గరికి వస్తే చూస్తామను. అసలు స్వరమే వినలేదట. స్వరం యోహాను 5:37 వచనం, యోహాను సువార్త 5:37 అండి.
యోహాను 5:37. ఏ కాలమందే
ఏ కాలం, ఏ కాలం అంటున్నాడు చూడండి. ఏ కాలంలో మరి వీళ్ళు ఎవరి స్వరం విన్నారు నిర్గమకాండంలో? మోషే ఎవరి స్వరం విన్నాడు? ముఖాముఖిగా ఎవరిని చూశాడు? ఏం మాట్లాడాడు? నేటికి క్రైస్తవ ప్రపంచానికి అర్థం కాక అపార్థం చేసుకొని ఏదో దేవుడు అంటే 6 అడుగులు మనిషి కావాలా ప్రత్యక్షమైపోతున్నాడు, లేదా దేవుడు అంటే ఏదో పెద్ద రూపం కావాలి, ఎత్తుగా ఉంటాడు, కనబడిపోతాడులే, మాట్లాడతాడులే, వినొచ్చులే, చూడొచ్చులే అనుకుంటున్నారు. No, impossible. అసలు దేవుడు అంటే భయంకరమైన శక్తి అండి. అది మీరు చనిపోయాక అర్థమవుతుంది. ఆయన చూసినప్పుడు అర్థమవుతుంది, ఇంత ఘనమైనది ఆయన రూపం, ఇంత గొప్పదా, శక్తివంతమైనదా ఆయన స్వరూపం, ఆత్మరూపం అది. మనిషే మాత్రం, మనిషి ఆకారం ఏమాత్రం చెప్పండి, వాడు చెవులే మాత్రం, వాడు కళ్ళే మాత్రం చూడడానికి.
కనుక వాళ్ళందరూ భ్రమించారు. దేవుడితో మాట్లాడాము, దేవుడు చూసాము, ఇశ్రాయేలు దేవుని చూచిరి అన్నాడు. చూస్తే ఎలా బ్రతుకుతారు? చూస్తే ఎలా బ్రతుకుతారు చెప్పండి? చూసి బ్రతకలేరు కదా. ఆయన చూచి ఏ నరుడు బ్రతకడు, ఏ కాలమందు ఎవరు ఆయన స్వరమును వినలేరు, వింటే బ్రతికుండలేరు. ఇది యేసుక్రీస్తు వారు స్వయంగా చెబుతున్నమాట. యేసు మాట నమ్మరా? యేసు అబద్ధికుడా? యేసు అబద్ధికుడా? యాకోబు ఇంటికి తిరిగి వెళ్తున్నప్పుడు పెనుగులాడాడు. ఎవరితో? దేవదూత, మీకు తెలుసు. దేవదూతతో పెనుగులాడి దీవించమని కాళ్ళు పట్టుకున్నాడు. కాళ్ళు పట్టుకున్న సందర్భంలో ఏమని అతను అన్నాడో తెలుసా? ఏమండి, దూతతో ఆయన పోరాడి ఆదికాండం 32వ అధ్యాయం 24వ వచనంలో ఏమంటున్నాడు చూడండి. స్వయంగా యాకోబు గారి మాట. యాకోబు ఏమంటున్నారు? ఆదికాండం 32వ అధ్యాయం 24లో,
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను.
యాకోబు ఒక్కడే మిగిలిపోయాడు,
ఒక నరుడు తెల్లవారు వరకు
ఒక నరుడు తెల్లవారిన వరకు అతనితో పెనుగులాడెను.
అతనితో పెనుగులాడెను. 28వ వచనము.
28,
నీవు దేవునితోనూ
నీవు దేవునితో మనుష్యులతో పోరాడి గెలిచితివి.
మనుష్యులతో పోరాడి గెలిచితివి.
30 వచనం చూడండి. 30, 32, 30.
నేను ముఖాముఖిగా దేవుని చూచితిని.
నేను ముఖాముఖిగా దేవుని చూసి ఏమన్నాడంటే, ఇక్కడ ఇంతకీ ఇతనితో తలబడింది ఎవరు? దేవదూత కదా. మరి ఈయనేమంటున్నాడు ఇక్కడ? ముఖాముఖి అంటున్నాడు. ముఖాముఖ అంటే పదాలను అపార్థం చేసుకోకండి. ముఖాముఖి అన్నాడంటే అక్కడ ముఖాముఖిగా మోషే చూశాడు కాబట్టి డైరెక్ట్గా దేవుణ్ణి ఫేస్ టు ఫేస్ చూశాడని కాదు. ఇక్కడ కనబడింది దేవదూత, పెనుగులాడిందితో దేవదూతతో ఇన్ని చేసి 30 వచనంలో ఏమంటున్నాడు?
నేను దేవుణ్ణి చూచితిని, ముఖాముఖిగా చూచితిని.
నేను దేవునిని ముఖాముఖిగా చూచి తిని. దేవుణ్ణి చూశాడా? దేవదూతను చూశాడా? చెప్పండి. పెనుగులాడింది దేవదూతతో, దేవుని ముఖాముఖిగా చూడడం ఏంటి అంటే పదప్రయోగం జరిగింది కాబట్టి దేవుని చూస్తాడనా? కనుక ఇక్కడ ముఖాముఖి అన్న దాని వెనక ఎంత అర్థం ఉందో మిగిలిన వచనాలు నువ్వు ఏదైతే రాసావో తల్లి, నిర్గమకాండం 33:11, సంఖ్యాకాండం 14:14, వీటిలో ముఖాముఖిగా దేవునితో మాట్లాడు, ఆయన స్వరం విన్నాడు, ఆయనతో సంభాషణ చేశాడు అని మనం అనుకోకూడదు. అన్నీ దేవదూతలే. చివరకు మోషే కూడా ఎవరిని చూశాడు?
దేవదూతనే.
దేవదూతను చూశాడు. ఆయన పొదలో దేవదూత కనబడింది. అపోస్తుల కార్యాల్లో మనం చదువుకున్న భాగం అది.
అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయం చూడండి, ఏడో అధ్యాయం, క్షమించండి, అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 30వ వచనం.
7వ అధ్యాయం 30వ వచనం. 40 ఏండ్లైన పిమ్మట సీనాయి పర్వతారణ్యమందు ఒక పొదలోని అగ్నిజ్వాలలో ఒక దేవదూత అతనికి అగుపడెను.
40 ఏండ్లైన పిమ్మట సీనాయి పర్వతారణ్యమందు ఒక పొదలోని అగ్నిజ్వాలలలో దేవదూత అతనికి అగుపడెను. దేవదూతే కనబడింది.
సీనాయి పర్వతం మీద తనతో మాట్లాడిన దేవదూత.
సీనాయి పర్వతం మీద తనతో మాటలాడిన దేవదూత.
దేవదూత.
కనుక మోషే ఎవరిని చూశాడు? దేవదూతనే చూశాడు. దేవుణ్ణి ఏ కాలములో ఏ నరుడు చూడలేదు. కనుక అమ్మ పాఠం వింటే ఇంకా నీకు బాగా అర్థమవుతుంది తల్లి. ఓకేనా? God bless you.